Praise the Lord. ఎలా ఉన్నారు? యేసు ప్రభువారి అమూల్యమైన నామమున మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు దేవునికి కృతజ్ఞతాస్తుతులు అర్పించారా? ప్రతి ఉదయకాలం లేవగానే ముందు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం మనకు ఎంతో క్షేమం. అది ప్రతి దినం అలా అలవరుచుకునాలి అని ప్రేమతో మీకు మనవి చేస్తున్నాం. సరే, ఈరోజు దేవుని వాగ్దానాన్ని వినటానికి సిద్ధంగా ఉన్నారు కదూ? సిద్ధపడండి. కొద్ది నిమిషాలు శ్రద్ధగా వినండి. మీరు వినటమే కాదు, అనేకులకు కూడా వినిపించండి, షేర్ చేయండి. ఈరోజు కీర్తన గ్రంథం 2వ కీర్తనలో ఒక వాగ్దాన వచనాన్ని మనం ధ్యానం చేయబోతూ ఉన్నాం. కీర్తన గ్రంథం 2వ కీర్తన 12వ శరణాన్ని చూడండి. ఆయన కోపము త్వరగా రగులుకొనును, కుమారుణ్ణి ముద్దు పెట్టుకొనిడి, లేని ఎడల ఆయన కోపగించును, అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు. ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు. విన్నారు కదూ, ప్రభువుని ఆశ్రయించేవారు ధన్యులు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకే కుమారుణ్ణి ముద్దు పెట్టుకొనండి, లేకపోతే ఆయన కోపం వస్తుంది. ఆయన మన కోసమే కదా పరలోక మహిమను వదిలిపెట్టి లోకానికి వచ్చింది. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన విడిపిస్తాడు గనుక, రక్షిస్తాడు గనుక ఆయనకు యేసు అని పేరు పెడతారు అని దేవుని వాగ్దానం ఉన్నది కదూ. మరి ఆ కుమారుడు యేసుస్వామి, ఆయన్ని ముద్దు పెట్టుకోనండి అంటే ఆయన్ని మీ హృదయాల్లో చేర్చుకోండి. ఆయన మనలను ప్రేమిస్తూ ఉన్నాడు గనుక మనము ఆయన్ని ప్రేమించబద్ధులమయ్యాము. వింటున్నారు కదూ, ఆయన మనలను ప్రేమిస్తూ ఉన్నాడు, అందుకే ఆయన్ని ప్రేమించబద్ధులమై ఉన్నాం. అందుకే ఆయన్ని ప్రేమించండి, ఆయన్ని ద్వేషించకండి, ఆయన్ని దూషించకండి, ఆయనకు దూరంగా ఉండకండి, ఆయన ప్రేమను అపార్థం చేసుకునవద్దు. క్రీస్తు ప్రేమ మిమ్ములను బలవంతం చేస్తూ ఉన్నది.
రక్షకుడు మీ హృదయంలోనికి రావాలి అని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. ఆయన సర్వలోకాన్ని రక్షించటానికి వచ్చిన రక్షకుడు కనుక ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు కనుక ఈరోజు ఈ వాక్యాన్ని నీ హృదయంలో చేర్చుకుంటే ఆయన్ని చేర్చుకున్నట్టే, ఆయన్ని ప్రేమించినట్టే. అందుకే ఆయన్ని ముద్దు పెట్టుకోండి, లేని ఎడల ఆయన కోపిస్తాడు. విన్నారు కదూ, దేవుని ప్రేమ ఉగ్రత దాల్చబోతూ ఉన్నది. ఇప్పుడు ఆయన ప్రేమామయుడు. ఎంత ఘోర పాపినైనా ప్రేమిస్తూ ఉన్న దేవుడు, క్షమించే దేవుడు, ప్రతి పాపాన్ని కడిగి శుద్ధీకరించే దేవుడు. అందుకే ఆయన కోపము రాకముందే ఈ కృపకాలములోనే దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నప్పుడే ఆయన చేర్చుకోవటానికి ఇష్టపడతావా? ఎవరైతే మనకి ఇష్టలో వారిని మనం ముద్దు పెట్టుకుంటాం. చిన్న బిడ్డలు మనకు ఇష్టలు కనుక వారు ఎత్తుకొని ముద్దు పెట్టుకుంటాం. మరి యేసయ్య నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు గనక ఆయన్ని ప్రేమిస్తే ఆయన్ని హృదయంలో చేర్చుకో, ఆహ్వానించు. అందుకే ప్రతి మానవుని హృదయపు తలుపుల దగ్గర ఉన్నాడు, ఆయన ఎక్కడో లేడు. ఆలోచించు, ఈరోజు కృపకాలం దాటిపోబోతున్నది, ఉగ్రత రాబోతున్నది, ఆయన కోపము భూమి మీద రగులు కొనబోతున్నది. ఇప్పుడు ప్రేమమయుడు, ఇప్పుడు కృపామయుడు, పాపిని ప్రేమిస్తూ ఉన్న దేవుడు. ఇంత గొప్ప అవకాశం దేవుడు మనకిస్తున్నాడు. మరి ఇలాంటి అవకాశంలో నీవు ఆయన్ని చేర్చుకొనకపోతే ఎలా? మీరు త్రోవ తప్పి నశిస్తారు. ఆయన ప్రేమను మీరు అపార్థం చేసుకుంటే త్రోవ తప్పిపోతూ ఉన్నారు. ఈరోజు అనేక మంది ప్రజలు దేవుని ప్రేమను అర్థం చేసుకోలేక అపార్థం చేసుకుని త్రోవ తప్పి నరకానికి వెళ్తూ ఉన్నారు, ఉగ్రతలోనికి వెళ్ళబోతూ ఉన్నారు. అది దేవుని ప్రేమ. ప్రియ సోదరి సోదరుడు, ఆలోచించే రోజు ఈ వాక్యము నీతోనే మాట్లాడుతున్నది. దేవుని ప్రేమ నీ గుండె తట్టి మాట్లాడుతున్నది. ఆలోచిస్తూ ఉన్నావా? ఈ రోజు ఆయన్ని ఆశ్రయిస్తావా? అది ఆయన దగ్గరికి వస్తావా? ఆయన్ని ఆశ్రయిస్తే నీవు ధన్యుడు. ఆయన ఆశ్రయంలోనికి వస్తే నీవు ధన్యుడు. అందుకే దావీదు మహారాజు అంటాడు, ఆయన నా కోట, ఆయన నా శైలము, ఆయన నా ఆశ్రయం అంటాడు. మరి నీకు యేసయ్య ఆశ్రయంగా ఉన్నాడా? ఆయన దుర్గంలో నీవు ఉన్నావా? లేకపోతే సైతాను చేతిలో పాపానికి బానిసమైపోయి ఉన్నావా? ఏ చెడుగునకు బానిసమైపోయావో ఈరోజు నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు.
ఆయన రమ్మని పిలుస్తున్నాడు. ఆయన నీకు ఆశ్రయం ఇస్తాడు, కాపాడుతాడు, రక్షిస్తాడు, పాపాల నుండి విమోచిస్తాడు. ఇది గ్రహించాలి. ఆయన ఆశ్రయించేవారు ధన్యులు. దేవుణ్ణి ఆశ్రయించకుండా ఈ లోకంలో నీవు దేనిని ఆశ్రయించినా నష్టపోతావు. కనుక ఈ మాటలు వింటున్న సోదరి సోదరుడా, యేసు ప్రభుని నేడే నీ హృదయంలో రక్షకునిగా అంగీకరించమని మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నా. దేవుడు మనలందరినీ దీవించునుగాక. ఆమేన్.